I'm going to talk about a beautiful prayer unto the Lord. Devuni ke chesi nadvutamaina prarthana guruinchineerimito matra rabotunano. Oh Lord. Oh Deva. May my meditation be pleasing to you. Na jana mu niku yumpuga nunduno gaka ani kirtana karad celevishtina. My meditation be pleasing to you. Na jana mu niku yumpuga nunduno gaka. Psalm 104 and verse 34. Here it says, I will rejoice in the Lord. And that meditation will be pleasing to the Lord. The Lord Jesus doesn't want you to worry. He says, Don't worry, my child. By worrying, can you add a cubit to your size? Why do you worry? Why do you worry? Cast all your burdens on the Lord. That is the heart of Jesus. అదే ప్రభువైన అయిన హృదయం మై చైల్డ్ షుడ్ నాట్ వరీ నా బిడ్డలు ఏ మాత్రము చింతకూడదు ఆల్వేస్ మై చైల్డ్ షుడ్ రిజాయిస్ ఇన్ మీ ఎల్లప్పుడు నా పిల్లలు నా ఎందు ఆనందించాలి సేయింగ్ ఐ యామ్ ఎ గుడ్ గాడ్ నేను మంచి దేవుడని దేవుడు సెలవిస్తున్నాడు ఐ యామ్ దేర్ సేవియర్ నేను వారి రక్షకుడనై ఉన్నాను ఐ యామ్ గాడ్ విత్ దెం నేను వారికి తోడై వారితో కూడా ఉంటున్నాను ఐ యామ్ ది అనాయింటింగ్ వన్ నేను అభిషక్తుడను i will provide నేను సమస్తాన్ని దయచేస్తాను my child should recognize it నా బిడ్డలు దినని గుర్తించాలి as you recognize it and rejoice in this loving lord jesus నీవు గుర్తించి ఆ ప్రేమ కలిగిన ప్రభుని యేసునందు ఆనందించినట్లై your meditation of him is pleasing to his sight నీవు ఆయనను ధ్యానించడం ద్వారా ఆయక జ్ఞానం చాలా్యంపుగా ఉన్నున్నది due to that మీరలా చేస్తారా

As you meditate and rejoice in the Lord. And God will answer your prayer. Many times we say, I don't know how to pray. I don't know what to pray. Many times we only pour our complaints to God.

And that prayer is answered by God. And Joshua 1 8 says, I keep the word of God which is in the scriptures and I meditate and pray. Then I feel the presence of God as in Joshua 1 9. I become strong and courageous. And God goes with me wherever I go. In Genesis 24 63, as Isaac was waiting for a wife to come into his life, he was waiting, meditating on God's plan for his life. As he was meditating and praying the scriptures, praying the word of God, praying, rejoicing that God would provide the right person for him, his wife was carried. బై క్యామల్స్ ఇంటూ హిస్ క్యాంప్ తన జీవితంలో సరైన భాగస్వామి నిమిత్తమై అతడు వాక్యాన్ని ధ్యానించి ప్రార్థన చేయడము ద్వారా యుహోవా ఎందుకు ఆనందించడం ద్వారా ఒంటిల ద్వారా తన యొక్క జీవిత భాగస్వామిని తన యొక్క గుడారంలోనికి ప్రవేశింపచేశాడు గాడ్వేల్ ప్రొవైడ్ ద రైట్ పార్ట్నర్ ఇన్ యోర్ లైఫ్ ఆల్సో మీ జీవితములో కూడా సరైన భాగస్వామిని దేవుడు దయ చేయునుగాక జస్ట్ మెడిటేట్ ఆన్ ద గుడ్నెస్ ఆఫ్ గాడ్ హీ హాస్ ఫర్ యు అండ్ రిజాయిస్ దేవుడు మీ పట్ల కలిగిన మంచితనాన్ని గురించి సంతోషించి మీరు ఆనందించండి రీడ్ హిస్ వర్డ్ ఆయన వాక్యాన్ని చదవండి అండ్ అండ్ యు ద వర్డ్ ఆఫ్ ఆఫ్ కమ్ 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 అవుట్ మౌత్ ప్రేయర్ ఆన్సర్ ఫ్రమ్ దేవుని వాక్యాన్ని ధ్యానించడం ద్వారా ప్రార్థన చేయడం ద్వారా దేవుని యొక్క నుండి మనకు సమాధానం లభిస్తూ ఉన్నది అండ్ అండ్ హార్ట్ విల్ బర్న్ స్పీక్ విత్ టంగ్ నీకు హృదయం మండడం ద్వారా నీవు దేవునితో అన్య భాషలు మాట్లాడేది సామ్ థర్టీ నైన్ త్రీ ముప్పై తొమ్మిదవ కేత్రం మూడవచ్చు ఎస్ యు మెడిట్ ఇట్ బిఫర్ ద లార్ట్ దేవుని ఎదుట వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా ది ఆన్సర్ వెల్కమ్ సమాధానం వస్తూ ఉన్నది ఫాదర్ తండ్రి ఐ ప్రేద యూల్ గిస్ గ్రేస్ టోర్ చిల్డ్రన్ నీ పిల్లలకు ఇటీ కృపన మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నా లట్ యూర్ హోలీ స్ప్రిట్ ఫో దే ఆ హాట్ వారి హృదయంలో మీ పరిశుద్ధాత్మ చేత నింపండి లెట్ దెమ్ నాట్ మెడిటేట్ ఆన్ ద లస్ట్ ఆఫ్ ద ఫ్లాష్ శరీర ఇచ్చలను వారు ధ్యానించకుండా చేయండి లెట్ దెమ్ నాట్ మెడిటేట్ ఆన్ ద థింగ్స్ ఆఫ్ ద వరల్డ్ విచ్ దే హావ్ నాట్ గాట్ ఈ లోక సంబంధమైన వాటిని ధ్యానించకుండా మీరు సహాయము చేయండి లెట్ దెమ్ నాట్ మెడిటేట్ ఆన్ ద వికెడ్నెస్ అండ్ ద ఈవిల్ దట్ ద పీపుల్ హావ్ డన్ అగైన్స్ దెం వారికి విరుద్ధంగా చేసిన చెడు కార్యములను వారు ధ్యానించకుండా చేయండి లెట్ దెం మెడిటేట్ On how much you love them. And as they rejoice and receive your word of promise, answer them. Let the answers come now. Let all their prayers be answered today in the name of Jesus. వారిన్ని రోజులు చేసిన ప్రార్థనకు యేసులన్న జవాబు ఇప్పుడే వచ్చిన కాక లార్డ్ జీసస్ సురబు అయిన యేసు రిమెంబర్ దోస్ ఆర్ వెయిటింగ్ ఫర్ ఎ లైఫ్ పార్ట్నర్ లార్డ్ ఎవరైతే జీవిత భాగస్వామి కొరకు ఎదురు చూస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి ప్లీజ్ ఆన్సర్ దే అప్రే దయచేసి వారి ప్రార్థనకు జవాబు ఇవ్వండి డ్యూింగ్ దస్ క్రిస్మస్ సీజన్ డూ అమెరకుల్ అండ్ గివ్మ్ ద

మీ పిల్లలను ఆశీర్వదించండి గివ్ దెం ద రైట్ లైఫ్ పార్ట్నర్ లార్డ్ సరైన జీవిత భాగస్వామిని దయచేయ బిల్ దయ లైఫ్ వారి జీవితాలను నిర్మించండి గివ్ దెం ద బ్యూటిఫుల్ హౌస్ విచ్ దే హ బీన్ ప్రయింగ్ యాస్ అ ఫ్యామిలీ ఫర్ కుటుంబంగా ప్రార్థన చేస్తుండగా వారు నివసించడానికి అద్భుతమైన గృహాని వారికి దయచేయండి గివ్ అ బ్యూటిఫుల్ జాబ్ టు ద మెంబర్స్ ఆఫ్ ద ఫ్యామిలీ కుటుంబంలో ఉన్న వారికి మంచి ఉద్యోగాలు మీరు అనుగ్రహించండి గివ్ గ్రేట్ సక్సెస్ ఇన్ ద స్టడీ వారిక చదువుల విజయాన్ని మీరు దయచేయండి ఎ గోల్డెన్ ఫ్యూచర్ సువర్ణ భవిష్యత్తుని థ్యాంక్ థాంక్యూ ఫర్ దిస్ బ్లెస్సింగ్ బట్టి వందనం ఇన్ జీసస్ నేమ్ యేసు ఆమేన్ ఆమేన్ గాడ్ బ్లెస్ యు దేవుడు దీవించును గాక